హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. చాలా రోజుల తర్వాత ఈ వీడియోతో మీ అందరినీ పలకరిస్తున్నాను. అందరూ బాగున్నారా? బాగున్నారని భావిస్తున్నాను. గార్డెన్లో గోంగూర వేసుకున్నామండి. ఈ గోంగూర నేను విజయరామ్ గారి దగ్గర కొనుక్కున్న సీడ్స్ అనమాట. తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర వేసుకున్నాం. గోంగూర వేసిన తర్వాత ఒక 2-3 క్రాపుల తర్వాత చెట్టు ముదురుతుంది కదండి. ముదిరినప్పుడు ఈ కాయలు వస్తాయి అనమాట. అయితే ఈ కాయలు లేతగా ఉండేటప్పుడు ఆ పైన రేకులు ఇప్పుడు ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, ఈ రేకులతో పచ్చడి చాలా బాగుంటుంది. కానీ లోపల విత్తనాలు అప్పుడే తయారవ్వనమాట. పచ్చగా మన బెండకాయలో లోపల గింజలు ఎలా ఉంటాయి తెల్లగా అలానే ఉంటాయన్నమాట. ఆ లోపల కాయ తీసేసి పైన ఈ రేకులతో మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా మనకి విత్తనాలు కావాలి అనుకునేటప్పుడు ఈ కాయలు కొంచెం ముదిరినట్టు వరకు ఆగాలన్నమాట. అప్పుడు ఏంటంటే లోపల తెల్లగా బెండకాయ గింజల్లా ఉంటాయి పచ్చిగా ఉండేటప్పుడు అని చెప్పాను కదండి. ఎండబెట్టిన కొద్దీ అంటే ముదిరిన కొద్దీ ఏమవుతాయంటే అవి చక్కగా విత్తనాలుగా అయిపోతాయి అన్నమాట, గోంగూర విత్తనాలుగా. అప్పుడు కూడా ఆ పైన ఉన్న రేకులను తీసి మనం పచ్చడిగా చేసుకోవచ్చండి. కానీ నేను గమనించింది ఏంటంటే పచ్చికాయలుగా ఉండేటప్పుడు ఆ రేకులు ఫ్రెష్గా బాగున్నాయి, ఎండిన తర్వాత కొంచెం అవి వాడతాయి, కానీ అప్పుడు కూడా పచ్చడి చేసుకోవచ్చు. కానీ లోపల ఈ మిల్లీ బగ్స్ లాగా తెల్లగా కొంచెం ఏదో బాగోలేదనమాట. మనం అది వాడుకోకూడదు. అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం తీసేసి విత్తనాలు యూజ్ చేసుకోవచ్చు, కానీ ఆ రేకులు మాత్రం వాడుకోకూడదు అనమాట. ఈ పైన రెడ్గా ఉన్న రేకులు ఉన్నాయి చూసారా, దీంతో పచ్చడి చాలా బాగుంటుంది. దీంతో టీ కూడా పెట్టుకుంటారు. మన ఛానల్ స్టార్టింగ్లో ఎప్పుడో అనుకుంటా, ఇంట్లో ఒకే ఒక గోంగూర మొక్క వేసుకుని దాన్ని అలా ముదరబెట్టి పెట్టాను చూసారా, ఏమైనా ఎర్రగా కాయలు వస్తే దాంతో నేను టీ పెట్టుకుంటానని చెప్పాను, గుర్తుందా? ఇప్పుడైతే కావలసిన అనమాట. అంతే నేల మీద వేసాం కదండి, బాగా స్ప్రెడ్ అయిపోయాయి అనమాట. మొత్తం కంప్లీట్గా ఇప్పుడు అన్నీ తీసేస్తున్నాను అండి. తీసి కొత్తగా మళ్ళీ వేసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు బాగా మంచు కురుస్తున్నది కనుక ఇప్పుడు వేసుకుంటే చాలా ఫ్రెష్గా వస్తాయి. ఎందుకంటే వీటి కాపు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఉన్న ఈ కాస్త ఆకులు కూడా పచ్చడో పప్పు చేసేసుకుంటాను. చూసారా, ఇవన్నీ ఏరుకొని ఇంటికి వచ్చినప్పటికి 3 బ్యాగులు అయ్యాయి. ఇవైతే చిన్న బ్యాగులు, ఆ పక్కన రైస్ బ్యాగ్ ఉంది చూసారా, ఇది గల్జేరు ఎప్పుడు వస్తూనే ఉంటుంది. అలాగే గోరుచిక్కుడు కూడా విత్తనాలు కొన్ని తీసాను. అలాగే ఇది పసుపచ్చ బంతి రేకులు అనమాట, అంటే ఈ విత్తనాల కోసం ఇవి కూడాను. అంట్లు తోముకొని ఇంట్లో పనులు చూసుకొని గార్డెన్ వర్క్ చేసుకొని ఆ తర్వాత ఈ ఎక్స్ట్రా పనులు ఉంటాయి చూసారు, రోజుకు రోజు తినేస్తుంది అనమాట. ఇంచుమించు 10కో 10:30కో కూర్చున్నానండి. లంచ్ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4 వరకు విడదీసి చేస్తున్నాను. ఎందుకు ఇంత జాగ్రత్త తీస్తున్నానంటే సీడ్స్ కనుకోండి జస్ట్ అలా ఎండబెట్టేసి తర్వాత సీడ్ తయారు చేసుకోవచ్చు. కానీ నేను పచ్చడి కోసం కూడా తీసుకోవాలి కనుక ప్రతిదీ జాగ్రత్తగా విప్పుతున్నాను. లోపలేమో కొంచెం బూజు పట్టినట్టుగా అదే మిల్లీ బగ్స్లా ఉంటే అది మనం పచ్చడి చేసుకోకూడదు కదా, కనుక అలాంటివన్నీ తీసేస్తున్నాను. చూసారు, ఎండిపోయిన తర్వాత మనం జస్ట్ ఇలా ట్యాప్ చేస్తే పడిపోతాయి. కానీ అండి అవి ఎండిపోయిన తర్వాత చెయ్యికి బాగా గుచ్చుకుంటాయి అనమాట. కనుక పచ్చడి కావాల్సినవి ఒలుచుకొని మిగతావన్నీ బాగా ఎండబెట్టేస్తున్నాను. బాగా డ్రై అయిపోయింది అనుకోండి, అప్పుడు విత్తనాలు తీయడం ఈజీ అవుతుంది కనుక. ఇగోండి శుభ్రంగా సెపరేట్ చేస్తే అన్ని కాయల్లో ఈ మాత్రమే ఫ్రెష్గా ఉండే గోంగూర పువ్వు తలకు రేకులు వచ్చాయి, పక్కన ఆకులు వచ్చాయి. మిగతావన్నీ కూడాను ఇంకా విత్తనాలకే అనమాట. ఇక పచ్చడి చేయము, ఏకగా ఎండబెట్టేసి విత్తనాలు చేస్తామంటే అసలు సమస్య లేదు, పని ఫాస్ట్ అయిపోతుంది. కానీ పచ్చడి చేశానండి, ఎంత టేస్టీగా ఉందో అనమాట. సో ఇవన్నీ ఎండబెట్టేసి ఎక్కడక్కడ అన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా పచ్చడి చేశాను అనమాట. అసలు ఎంత బాగుందని పచ్చడి ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇవన్నీ మనం పండించుకున్నవి, ఎటువంటి మందులు కొట్టకుండా న్యాచురల్గా పండించుకున్నాం. కానీ చిన్న చిన్న కంటికి కనబడిన పురుగులు కానీ లేదంటే దుమ్ము కానీ ఉంటుంది కదా, అందుకని శుభ్రంగా నీళ్ళలో జాడించినట్టుగా ఒకసారి కడుక్కోవాలండి. ఎప్పుడైనా ఇలా ఏవైనా కడిగినప్పుడు మనం నీళ్ళని ఓడ్చకూడదండి, అందులో జాడించినట్టుగా తీసి పక్కన వేసుకోవాలి. అప్పుడేమంటే ఆ నీళ్ళలో ఉండిపోతాయి అనమాట. ఓడిస్తే ఏమవుతుందంటే వీటితో పాటు ఆ డస్ట్ పార్టికల్స్ కూడా ఉండిపోతాయి కదా, అదనమాట. శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇక్కడ ఎంత డల్గా కనిపిస్తున్నా చూడండి. ఇది మామూలు ఫోన్తో షూట్ చేశాను అనమాట. ఐఫోన్ అప్పుడు ఛార్జింగ్ అవుతున్నదని. ఇప్పుడు ఐఫోన్తో నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచి కలర్ఫుల్గా ఉంది కదా. పచ్చడి కూడా అంత డార్క్గా రెడ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూగుడు పెట్టి కొద్దిగా నూనె వేసుకొని, దీనికి నూనె ఎక్కువే పడుతుందండి, కానీ అవసరమైనంత వరకు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటాను అనమాట. కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత పొట్టు మినపప్పు, మామూలు మినపప్పు అయినా పర్లేదు, పోపు పెట్టుకోవాలన్నమాట. శనగపప్పు మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు కూడాను. ఇది గానుగ పట్టిన నువ్వులు నూనె, అందుకే మనకి నురుగులా వస్తుంది అనమాట. ప్లెయిన్ నూనె అనుకోండి ఏమీ అలా రాదు. శనగపప్పు మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు కూడా వేసుకుంటున్నాను. అవసరమైతే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఆవాలు కూడా చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అయితే నేను ఈ పోపుని తీసి వేరే పెట్టుకొని మరి కొంచెం నూనె వేసుకొని అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎందుకంటే కొద్దిగా మెంతి గింజలు కూడా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. తీరా చూస్తే మెంతులు నిండుకున్నాయి, కానీ ఖచ్చితంగా మీరు కొద్దిగా మెంతులు వేసుకోండి. ఆ మెంతులు ఈ మిరపకాయలు గ్రైండ్ చేసిన తర్వాత ఈ పచ్చడికి ఏ పచ్చడికైనా కానీ మంచి ఫ్లేవర్ బాగుంటుందండి. పోపులో వేస్తే ఇంగువ మాడిపోతుంది, అది పలచటి మూకుడని పక్కకి తీసి పెట్టిన ఈ పోపులోనే కాస్త ఇంగువ వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేగిపోయండి. ఇవి కూడా పోపు తీసుకున్న గిన్నెలోకి తీసేసుకుని అదే నూనెలో ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కదండి గోంగూర పువ్వుల రేకులు, అవి వేసుకున్నాను. ఇవి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పెట్టినట్టు అయిపోతే. అందులోకి నేను స్టీల్ మూకుడులో ఇది కొంచెం పలచగా కూడా ఉందన్నమాట, అడుగంటేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా మగ్గిన తర్వాత కాస్త నూనె కూడా వేసుకుంటున్నాను. పచ్చడికి సరిపడినంత రాళ్ళ ఉప్పు వేసేసుకున్నాను. మూత పెట్టేస్తే మగ్గిపోతుందండి, ఆ ఉప్పు కూడా కరిగిపోతుంది కదా. కలుపుతూ ఉండాలి, వెంటనే మగ్గిపోతాయండి. గోంగూర కానీ గోంగూర పువ్వులు కానీ జస్ట్ 2 నిమిషాలు మనకి మగ్గిపోతాయి.
చూసారు కదండి, బాగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనకి స్టవ్ కట్టేస్తున్నాను. వేడి చల్లారిన వెంటనే మనం మిక్సీ చేసేసుకోవడమని. మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. మీరు మెంతులు వేసి వేయించుకుంటే ఆ మెంతులు కూడా ఎండుమిరపకాయలతో పాటు మెత్తగా గ్రైండ్ అయిపోవాలన్నమాట.
ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసేసిన తర్వాత ఇప్పుడు పోపులో సగం పోపు కూడా వేసేస్తున్నానండి. అలాగే ఆల్రెడీ మనం ఉడికించి చల్లార్చిన గోంగూర పువ్వులు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేస్తున్నాను. కంప్లీట్గా చల్లారిపోయింది. ఇవి వేసి మనం గ్రైండ్ చేసేసుకోవడమేనండి. ఇది గ్రైండ్ చేస్తున్నప్పుడు కాస్త నీళ్లు కూడా వేసుకోండి, మరి ఎక్కువగా కాదు, కొద్దిగా నీళ్లు వేస్తే మనకి ఆ పచ్చడి అనేది కొంచెం క్వాంటిటీ పెరుగుతుంది అనమాట. మరి పలచగా చేసుకోవద్దు. నువ్వులు యాడ్ చేసుకోవచ్చు, వేరుశనగల పలుకులు వేసుకోవచ్చు, ధనియాలు వేసుకోవచ్చు. అయితే ఈ గోంగూర పువ్వుల టేస్ట్లో నువ్వులు గట్రా వేస్తే కొంచెం కమ్మదనం ఎక్కువైపోతుంది. అచ్చంగా గోంగూర పువ్వులతోటి చేద్దామని ఉద్దేశంతో చేశాను. ఇక్కడ ధనియాలు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఏవి వేయకుండా చేసినా బ్రహ్మాండమైన టేస్ట్తో ఉంది. అలాగే ఉత్తప్పుడు మీరు వెల్లుల్లిపాయ పోపు కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం కనుక ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇంగు పోపు పెట్టుకొని చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది, పిల్లలకి ఎంత నచ్చిందో చెప్పలేను.
మా చేతులతో మేము పండించుకున్న గోంగూర పువ్వులతో పచ్చడి చాలా రుచిగా ఉంది. కాస్త చలి కూడా పెరిగింది కదా, వేడి వేడి అన్నంలో కాస్త నూనె నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకుంటే ఆ ఇంగు ఫ్లేవర్తో పుల్ల పుల్లగా ఎంతో బాగుంది. ఇందులో నేను ఏమీ ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ కలిపలేదు, మీరు చూసారు కదా, చాలా సింపుల్ ఐటమ్స్ తోటే చేసుకున్నాం. అయితే అంత టేస్ట్గా రావడానికి నేను చేసే గొప్పతనం ఏమీ లేదు, ఆ గోంగూర పువ్వుల రుచి అటువంటిది. అందులోకి మనం ఏ మందులు వేయకుండా నాటు విత్తనాలతో గోంగూర పెంచుకున్నాం కదా, అందుకు అంత రుచిగా ఉంది. అలానే మా అందరికి ఎలా దొరికితే అనుకోకండి, ఉన్న గోంగూర పువ్వులతోనైనా ట్రై చేయండి. గోంగూర విత్తనాలు వేస్తే మన కుండీల్లో కూడా లేస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నేను చాలా గ్యాప్ తీసుకుని వీడియోలు పెట్టడం వల్ల మీ ఎవ్వరికీ నోటిఫికేషన్స్ రావు కనుక వ్యూస్ ఏమీ రావు. నా పర్సనల్ కారణాల వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. మళ్ళీ మా పిల్లల మోటివేషన్తో మళ్ళీ వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను, కానీ ఒక్క స్టెప్ నేను వేస్తే 10 అడుగులు కిందన పడిపోతున్నాను. అసలు పీరియడ్ బాగోలేదనమాట. కానీ తప్పకుండా నేను రెగ్యులర్గా వీడియోస్ చేయాలంటే మీ అందరి బ్లెస్సింగ్స్ మెయిన్, నాకు మీ అందరి ఆశీర్వాదాలు కావాలండి. తప్పకుండా పెట్టడానికి ట్రై చేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి నా ఛానల్ని బ్రౌజ్ చేయండి. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చాయి అనుకోండి, అప్పుడు తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.